ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పైన హైకోర్టులో ఒక కేసు దాఖలైంది, పిటిషన్ ఒకటి దాఖలైంది. ఇది దాఖలు చేసిన వ్యక్తి మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్. విజయ్ కుమార్ అనేటటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ వాణిజ్యపరమైనటువంటి సినిమాలో పనిచేయడము, సినిమాకి ప్రచారం చేయడము, ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ ఆ సినిమాకి వాడుకోవడం అనేటటువంటిది జరిగింది. దీనివల్ల కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద ఆయన మీద చర్యలు తీసుకోవాలంటూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దాన్ని విచారణకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్వీకరించింది. ముఖ్యంగా ఆయన చేసినటువంటి అభియోగాలు చూస్తే కనుక ఒక పదవి అంటే ప్రభుత్వంలో ఉన్నత పదవి నిర్వహిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ లాభదాయకమైనటువంటి సినిమాలో పనిచేయడము, సినిమాలో పనిచేసేటటువంటి సందర్భంగా కేవలము సినిమాకి ఆయన నటుడిగా పనిచేయడమే కాకుండా ఆ సినిమా ప్రచారానికి సంబంధించి దాంట్లో బందోబస్తు కానీ ఇతరత్ర కార్యక్రమాల్లో కానీ ప్రభుత్వ యంత్రాంగాన్ని వినియోగించుకోవడము, అదే సమయంలో మన ఊరు మాటామంతి అనే కార్యక్రమాన్ని ఒక సినిమా థియేటర్ నుంచి ప్రసారం చేయడము, వీటన్నిటి ద్వారా ఆయన అనుచితమైనటువంటి లబ్ధి పొందారు, లాభదాయకతని పొందారు. ఇంకోవైపు ప్రభుత్వంలో ఆయన ఉంటూనే రేట్లు హరిహర వీరమల్లు, ముఖ్యంగా చేసినటువంటి అభియోగాలన్నీ కూడా హరిహర వీరమల్లుని ప్రస్తావిస్తారు. హరిహర వీరమల్లు అనే సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు పెంచడానికి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నటువంటి ఆయనకి అనుచితమైనటువంటి లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వము టికెట్ రేట్లు హరిహర వీరమల్లు టికెట్ రేట్లు పెంచింది. దీనివల్ల తనకు లభించినటువంటి పదవిని దుర్వినియోగం చేస్తూ ఆ ఇన్ఫ్లుయెన్స్ను వాడుకున్నారనేటటువంటిది. దీనివల్ల ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి తాను ఒకవేళ కేసు పెట్టినా కూడా ఏసీబీ కానీ ఇతరత్ర ప్రభుత్వంలో భాగంగా ఉండేటటువంటి యంత్రాంగం కానీ పవన్ కళ్యాణ్ మీద దర్యాప్తు విచారణ చేసేటటువంటి అవకాశం లేదు కనుక ఈ కేసుని సిబిఐకి అప్పగించి సంపూర్ణంగా పవన్ కళ్యాణ్ దుర్వినియోగం చేసినటువంటి మొత్తం వ్యవహారం అంతా టికెట్ రేట్ల పెంపుదల కావచ్చు, లేదంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని ప్రచారానికి వాడుకోవడం కావచ్చు, ప్రభుత్వంలో ఉన్నతమైనటువంటి పదవిలో ఉంటూ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద లాభదాయకమైనటువంటి వాణిజ్యపరమైనటువంటి ప్రయోజనం పొందడం కావచ్చు, ఇవన్నిటినీ సంపూర్ణంగా విచారణ చేసేందుకు హైకోర్టు ఆదేశాలు ఇవ్వాలి. ఇది కేంద్ర దర్యాప్తు సంస్థ ద్వారా విచారణ జరిపించాలి అంటూ విజయకుమార్ ఆ పిటిషన్ వేశారు. ఈ లోపు కనుక అంటే ఈ విచారణ ప్రక్రియ పూర్తయి న్యాయస్థానం తీర్పు చెప్పే వరకు పవన్ కళ్యాణ్ ఏ వాణిజ్యపరమైనటువంటి సినిమాల్లోని పని చేయకుండా నిరోధించాలని, మరోవైపు చూస్తే కనుక ప్రభుత్వం హరిహర వీరమల్లు విడుదల సందర్భంగా ఏ అయితే ఉత్తర్వులు ఇచ్చాయో అంటే రేట్ల పెంపుదలకు సంబంధించి, తర్వాత అదే సందర్భంలో బందోబస్తు ఇతరత్ర ఏర్పాట్లు చేసినటువంటి సందర్భాల్లో కానీ వినియోగించినటువంటి యంత్రాంగం దీనికి సంబంధించినటువంటి మెటీరియల్ని భద్రపరిచి ఉంచాలి న్యాయస్థానం పరిధిలో అనేటటువంటి విజ్ఞప్తిని చేశారు. ఇది ఈ కేసు ఏ రకమైనటువంటి మలుపులు తీసుకోబోతుంది? ఇది నిజానికి టికెట్ రేట్ల పెంపు ఇవన్నీ అన్ని సినిమాలకి చేస్తున్నారు. కానీ ఈయన ప్రభుత్వంలో ఉన్నాడు, ప్రభుత్వంలో ఉండగా ఎలా చేస్తాడనేది. తర్వాత గతంలో సుప్రీంకోర్టు తీర్పును కూడా ఈ సందర్భంగా పిటిషనర్ విజయ్ కుమార్ హైకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. ప్రభుత్వ పదవుల్లో ఉన్నటువంటి వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాలకి ఆ పదవిని దుర్వినియోగం చేయకూడదు, ఆ పదవిని వినియోగించకూడదు అంటూ గతంలో సుప్రీంకోర్టు ఒకానొక సందర్భంలో చెప్పింది. దానిని కూడా ప్రస్తావిస్తూ ఇప్పుడు ప్రభుత్వ పదవిలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వ్యక్తిగత ప్రయోజనాల కోసము, వాణిజ్య ప్రయోజనాలు, లాభదాయకత కోసం ఎలా పనిచేస్తారు, అందుకు ప్రభుత్వం పనిచేస్తుంది, ప్రభుత్వం యంత్రాంగాన్ని వినియోగించుకుంటున్నారు అనేటటువంటిది ప్రధానమైన ఉపయోగం. దీని మీద ప్రస్తుతానికైతే ప్రాథమిక స్థాయిలో విచారణకి స్వీకరించింది న్యాయస్థానం. అయితే ఈ కేసు పవన్ కళ్యాణ్ మీద దాఖలైనటువంటి ఈ కేసు ఇదే మొదటిదా అంటే మన రాష్ట్ర చరిత్రలోనే, అంటే ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈ తరహా కేసు గతంలో ఎదుర్కొన్న వ్యక్తి మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి తెలుగుదేశం వ్యవస్థాపకుడు అయినటువంటి ఎన్టీ రామారావు కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ రకమైనటువంటి కేసును ఎదుర్కొన్నారు. అప్పట్లో దాఖలైనటువంటి కేసు ఏమిటంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నిర్మాణం చేశారు. ముఖ్యమంత్రిగా ఉంటూ బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాని ఎలా తీస్తారు, ఒక కమర్షియల్ ఎలిమెంట్తో కూడినటువంటి సినిమాని కమర్షియల్గా ఆయన వ్యక్తిగత ప్రయోజనంతో లాభంతో ముడిపడినటువంటి సినిమాని ఆయన ముఖ్యమంత్రిగా ఉంటూ ఎలా తీస్తారంటూ అప్పట్లోనే హైకోర్టులో ఒక కేసు నడిచింది. ఆ కేసు నడిచిన సందర్భంగా ఆ తర్వాత తీర్పిస్తూ హైకోర్టు విలువైనటువంటి ఒపీనియన్ని వ్యక్తం చేసింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎన్టీ రామారావు సినిమాలో నటించడాన్ని ఆయనకి విశ్వామిత్ర అంటే విశ్వామిత్రుడు, పౌరాణికమైనటువంటి విశ్వామిత్రుడు ఆయనకి ఇన్స్పిరేషన్. కులాలు సామాజిక అంతరాలకు వ్యతిరేకంగా ఒక పోరాటాన్ని చేసినటువంటి యోధుడిగా విశ్వామిత్ర ఎన్టీ రామారావుని ఇన్ఫ్లుయెన్స్ చేసినట్లుగా చెప్తారు. ఆ కథని ప్రజల దృష్టిలోకి తీసుకురావడానికి విజువల్ మీడియా ద్వారా ఆయన యొక్క ఐడియాల్స్ ఏవైతే ఉన్నాయో విశ్వామిత్రుడి ఐడియల్స్ని ప్రజల్లో ప్రచారం చేయడానికి తనకు ఉన్నటువంటి కళారూపం ద్వారా ఎన్టీ రామారావు ఈ సినిమాని నిర్మించారు. అది కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కింద రాదు. మరోవైపు ఆయన దీన్ని లాభాల కోణంతో చూడలేదు. ఈ సినిమా ద్వారా అంటే బ్రహ్మర్షి విశ్వామిత్ర ద్వారా వచ్చినటువంటి లాభాలు ఇవన్నీ కూడా ఎన్టీఆర్ ట్రస్ట్కి వెళ్తాయి. ట్రస్ట్ అనేది సామాజిక సేవా కార్యక్రమాలు చేపడుతుంది. అందువల్ల తెలుగుదేశం ట్రస్ట్ ఏదైతే ఉందో దానికి మాత్రమే ఈ లాభాలని, విశ్వామిత్రకి సంబంధించిన లాభాలను మళ్లించారు. అక్కడ చూస్తే కనుక వాణిజ్య ప్రయోజనాల కోసం పనిచేయలేదు. ఇంకోవైపు ఆయన చేసినటువంటి సినిమా నిర్మాణం అనేటిది సమాజంలో ఉండేటటువంటి కొన్ని అసమానతలు, వ్యత్యాసాలకు వ్యతిరేకంగా ఒక మహనీయుడిగా ఉన్నటువంటి విశ్వామిత్రుడి యొక్క ఐడియల్స్ని ప్రజల్లో పంపడం. అందువల్ల ఈ కేసుకు ఎటువంటి విలువ లేదు. ఆయన సొంతానికి ఏది వాడుకున్నట్లుగా కానీ, సొంత ప్రయోజనాలు, ఆర్థిక ప్రయోజనాలు పొందినట్లుగా కానీ దీంట్లో కనిపించట్లేదంటూ అప్పట్లో హైకోర్టు ఈ కేసును కొట్టేసింది. ఇప్పుడు హరిహర వీరమల్లుకి సంబంధించి చూస్తే హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్కి ఆ కేసుకి ఈ కేసుకి సామీప్యత కనిపిస్తుంది కనుక ఇప్పుడు హరిహర వీరమల్లు ద్వారా ఆయన లబ్ధి అంటే ఆర్థిక ప్రయోజనం ఎంత మేరకు పొందారు, దాని నుంచి వచ్చినటువంటి లాభాల్లో రెమ్యునరేషన్ రూపంలో ఆయన ఎంత పొందారు. ఇంకోవైపు చూస్తే కనుక ప్రచారానికి లేదంటే బందోబస్తు ఇతరత్ర కార్యక్రమాలకి ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారా, ఇవన్నీ ఇప్పుడు హైకోర్టు ముందు ఉన్నటువంటి ప్రశ్నలు. నిజానికి ఈ సినిమా 5 ఏళ్ల నుంచి నిర్మాణం జరగడము, తర్వాత నిర్మాత నష్టపోవడంతో రెమ్యునరేషన్ రూపంలో ఆయన ఏమి తీసుకున్నారు అనే దానికి ఏమీ లేదు. తాజాగా చూస్తే కనుక రెమ్యునరేషన్ కూడా తీసుకోవట్లేదనే వార్తలు వచ్చాయి. ఆ మేరకు పవన్ కళ్యాణ్ నిర్మాత స్పష్టమైనటువంటి వివరణ హైకోర్టుకి భవిష్యత్తులో విచారణ సందర్భంగా ఇచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక బందోబస్తు ఇతరత్ర అంశాల్లో ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారా లేదా, అది ఎంత మేరకు జరిగింది, లేదంటే ప్రభుత్వ యంత్రాంగాన్ని వాడుకున్నప్పుడు ఆ మేరకు ప్రభుత్వ ఖజానాకి డబ్బులు చెల్లించారా నిర్మాతలు కానీ వీళ్ళు కానీ, అది మళ్ళీ విచారణ సందర్భంగా ముందుకు వస్తుంది. ఇంకోవైపు ఈయన సినిమాల్లో నటించడం సమంజసమా కాదా అంటే మంత్రులు తమ వ్యాపార కార్యకలాపాలు తమకు సంబంధించినటువంటి చేసుకోకూడదు అనేటటువంటి నిబంధనలు ఏమీ కూడా లేవు. నిజానికి ప్రభుత్వ ఉద్యోగులు మాత్రము వేరే లాభదాయకమైనటువంటి పనులు ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ చేయకూడదు. కానీ మంత్రులకు సంబంధించి ఆ రకమైనటువంటి నిషేధం ఏది లేదు. అందువల్ల ఆ అంశం ఎంత మేరకు కాన్స్టిట్యూషనల్గా ఇబ్బంది కలిగిస్తుంది అనేది విచారణలోనే బయటపడాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఇవి రేట్లు, టికెట్ రేట్లకు సంబంధించి కూడా ప్రభుత్వం నుంచి స్పష్టమైన వివరణ, అంటే కేవలము హరిహర వీరమల్లుకే కాకుండా అనేక సినిమాలకి తాము కొత్తగా రిలీజ్ అయినటువంటి 10 రోజుల వరకు టికెట్ రేట్ల పెంపుదలని అనుమతిస్తున్నాము, ఆ దాంట్లో సాధారణ ప్రక్రియలో భాగంగా అంటూ ప్రభుత్వం వివరణ ఇచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా ఒక టెక్నికల్గా చిన్న చితగా ఇష్యూస్ని దృష్టిలో పెట్టుకుంటూ రాజకీయంగా పవన్ కళ్యాణ్ని ఇబ్బంది పెట్టాలి, నైతికంగా కొంత ఆయనకి డిఫెన్స్లో పడేయాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ పిటిషన్ దాఖలైనట్లుగా మనం చూడాల్సి ఉంటుంది. ఏదేమైనా న్యాయస్థానమే ఓవరాల్గా ఈ విచారణ సందర్భంగా కాన్స్టిట్యూషనల్గా ఉండేటటువంటి అంశాలని తేల్చాల్సి ఉంటుంది. కానీ ఏదేమైనప్పటికీ ప్రభుత్వ యంత్రాంగాన్ని వినియోగించి బందోబస్తు చేసుకున్నారు, టికెట్ రేట్లు పెంచారు, ఇలాంటివి ప్రజా న్యాయస్థానంలో మాత్రం పెద్దగా నిలబడేటటువంటి అంశాలుగా చెప్పలేం.